హలో అండి, welcome to Lekhamma muchatlu. ఈరోజు మనం పుదీనా పచ్చడిని చేసుకుందాం. పుదీనా పచ్చడి ఎండుమిరపకాయలతో కాకుండా పచ్చిమిరపకాయలతో చేసి చూపిస్తాను. దీనికోసం నేను 2 పెద్ద కట్టల పుదీనా తీసుకొచ్చి శుభ్రంగా ఒలుచుకొని పెట్టుకున్నాను. తర్వాత బాండీలో నూనె పోసి దానిలో మీరు మంటకి సరిపడినంత పచ్చిమిరపకాయలు, ఎంత మంట తినగలిగితే అన్ని, దానికి పుదీనాకి తగినన్ని. నేనైతే ఒక 20 దాకా వేసాను చిన్న పచ్చిమిరపకాయలని. బాగా వేయించుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత వీటిని తీసి అదే బాండీలో పుదీనాను కూడా వేసుకొని ఆ నూనెతో వేయించుకోవాలి. 2 కట్టల పుదీనాకి నాకు 10-15 పచ్చిమిరపకాయలు పట్టినాయి. మీరు మంట ఎక్కువ తక్కువని బట్టి మీరు పచ్చిమిరపకాయలని అడ్జస్ట్ చేసుకోండి. ఆ తర్వాత ఇది బాగా వేగాలి పుదీనా మొత్తం. చూసారా ఎంత ఎక్కువ ఉన్న పుదీనా కొద్దిగా అయిపోయిందో. ఈలోపు మనం రోట్లో పచ్చిమిరపకాయలని దంచుకుందాము. పచ్చిమిరపకాయల్లో ఉప్పు వేసి దంచుకోవాలి. బాగా మెత్తగా నూరుకోవాలి. పచ్చడి గురించి తెలిసిందే కదా అందరికీ, కాకపోతే పచ్చిమిరపకాయలతో చేస్తున్నా నేను. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. పచ్చిమిరపకాయలు మెత్తగా అయిపోయినాయండి, నూరాను కదా. ఇప్పుడు దీనిలో మనము వేయించుకున్న ఎంతవరకు వచ్చిందో చూసి ఒకసారి మగ్గుతుందండి. బాగా వేగాలి, ఆ పచ్చంతా పోవాలి. బాగా వేగి కొద్దిగా అవుతుంది. దాన్ని కూడా రోట్లో వేసి దంచుకుందాం. ఇది రోట్లో దంచుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి, మిక్సీలో అంత టేస్ట్ అనిపించదు. వేసుకోవచ్చు మిక్సీలో కూడా, కాకపోతే రోట్లో దంచుకున్న పచ్చడి టేస్ట్గా ఉంటుంది. ఇది కూడా వేసి బాగా మెత్తగా నూరుకోవాలి. దీనిలో మనం జీలకర్ర, వెల్లుల్లిపాయలు బాగా మెత్తగా నూరుకున్న తర్వాత జీలకర్ర వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని బాగా కచ్చాపచ్చాగా దంచుకొని పచ్చడి కూడా వేసి బాగా కలపాలండి. వెల్లుల్లి జీలకర్ర పచ్చడికి బాగా పడుతుంది. దీనిలో ఇప్పుడు మనం చింతపండు వేయలేదు కదండి, దీనిలో మనం నిమ్మకాయ వేస్తాం. ఇదే ఈ పచ్చడి స్పెషల్. నిమ్మకాయ 2 నిమ్మకాయలు పులుపుకు తగినంత, మనకి ఎంత పులుపు కావాలంటే అంత, పెద్దవైతే 2, చిన్నవైతే ఒక 3 అట్లా నిమ్మకాయలు పిండేసుకొని దాన్ని మెత్తగా నూరుకొని బాక్స్లోకి తీసేసుకోవటం అండి. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి టేస్ట్. ఇలా పుదీనా పచ్చడి అప్పుడప్పుడు చేసి పెడితే మన చిన్నపిల్లల్లో ఏమన్నా నులి పురుగులు ఉంటే పోతాయండి పుదీనా పచ్చడి తింటే. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.